యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. హలో, నేనండి జయలక్ష్మి ఆంటీని. అందరు బాగున్నారా? అందరు బాగానే ఉంటారులే. నవరాత్రులు కదా, అమ్మవారి దయ. బిజీ బిజీగా పనులు చేసుకుంటా, గుళ్ళు పోతా, పూజలు చేసుకుంటా, ఆడవాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు నవరాత్రి అయ్యి దసరా దాకా. అందుకని అందరం బాగానే ఉంటాం. అందులో కూడా మనందరం ఉన్నాం కాబట్టి ఈరోజు ఒక చిన్న రెమెడీ చేసుకుందామమ్మా. ఎందుకంటే ఇప్పుడు మీకు పెద్ద తీరికలు ఉండవు, అలసిపోయి ఉంటారు కాబట్టి ఇంక ఈ నవరాత్రులు అయిపోయేదాకా ఏదన్నా నాన్ వెజ్లు అంటే పెద్ద పెద్ద వంటలు చేసేదానికి లేదు కాబట్టి నేను కూడా ఏదో ఒక రకంగా మిమ్మల్ని కలవాలి అనే ఉద్దేశంతో ఏదో చిన్న చిన్న రెమెడీలు అనమాట. అంటే ఈ వంటలు చేతకాని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, మన కొద్దిగా పెద్దవాళ్ళకి కూడా తొందరగా, అంటే మనం ఇప్పుడు ఏదన్నా గబక్కన పిల్లలు చేసి పెట్టాలి ఏమవుద్ది అనే అట్లాంటి వాళ్ళకి ఇది చాలా సింపుల్ రెమెడీ అమ్మా. ఇప్పుడు మనకి అందరికీ వరిపిండి అయితే మార్కెట్లో దొరుకుతుంది మనకి. అట్లనే మా బట్టలు మేము చేసే పెట్టుకుంటామమ్మా. నేనైతే 4 కేజీలు ఒకేసారి బాగా నానబెట్టి కడిగి ఆరబోసేస్తాను. ఆడిచ్చి ఆ పిండి మళ్ళీ నేను నానబెట్టి ఆరబెట్టేసి ఆ బాగా ఆరిన తర్వాత ఆ జల్లిడి పెట్టి ఇటు పిండి చేసి పెట్టుకుంటాను రా. ఇది ఎప్పుడు నాకు వరిపిండి అయితే మాత్రం ప్రతి పిండి నేను అన్ని వస్తువులు కొనుక్కొచ్చుకొని గోధుమలైనా కానీ పచ్చెనపప్పు అయినా నేను ఆడించుకుంటాను. ఎక్కువగా మార్కెట్ పిండి అయితే కొనను. కానీ ఈ పిండి మాత్రం ఎప్పుడు స్టాక్ ఉంటుంది ఆయన ఇంట్లో, ఆ రోజు ఈ రోజు అనుకుంటా. అందుకని ఈరోజు మనము ఒక సింపుల్ రెమెడీతో ఈరోజు మనుగులు చేసుకుందాంరా. అంటే కొన్ని దిక్కలు చక్రాలు అంటారు, కొన్ని దిక్కలు కారపూస అంటారు, మా నెల్లూరు జిల్లాలో మనుగులు అంటాం మేము. అందుకని ఈరోజు సింపుల్గా ఇది చేసుకుందాం. ఇందులో కొంతమంది నాకు ఫోన్ చేసే మహా బంగారు తల్లులు వంట కూడా చేతరాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ఈ చిన్న చిన్న రెమెడీలు అయితే వాళ్ళ కోసమే చేస్తున్నానని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి వంటలు బాగా రావు, మంచి ఖరీదైన ఉద్యోగ ఎంప్లాయీస్, అది ఎట్ట చేయాలంటే ఇది ఎట్ట చేయాలంటే నన్ను అడుగుతారు. అందుకని ప్రత్యేకంగా ఇట్లాంటి చిన్న చిన్న వీడియోలు వాళ్ళ కోసం కూడా అమ్మా. ఈరోజు మనం ఏం చేద్దామంటే ఇది వెరీ సింపుల్ నాన్న. దీనికోసంగా ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అయ్యో మనం బియ్యం ఆడించుకోవాలి, పిండి తయారు చేసుకోవాలి, ఇంకొక పిండి ఏమైనా రెడీ చేసుకోవాలి అనేది ఏం లేదురా. అప్పుడు మా రోజుల్లో అయితే కనుక పచ్చెనగపప్పు మనుగులు అంటే ఇన్ని లేవమ్మా. ఇప్పుడైతే రకరకాలు చేస్తున్నాము, ఇన్ని లేవు. ఇప్పుడు ఏంటంటే మనకి సింపుల్గా చాలా రకాలు ఉన్నాయనుకో. ప్రస్తుతానికి ఇది పుట్నాల పప్పురా.
ఇది పుట్నాల పప్పు ఒక కప్పు వేసేసుకున్నాం. ఇది నేను మిక్సీలో వేసి జల్లి పెట్టి పెట్టాను అనేది, జల్లి పెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక కప్పు. దీనిలో పొడి బియ్య పిండి నాన్న, ఇది మనకి మార్కెట్లో కూడా దొరుకుద్ది పొడి బియ్య పిండి. ఒకటి, రెండు, మూడు. బహుశా పిండి కరెక్ట్గానే ఉందిరా, ఏంటంటారు చూడు కొలత నూరేళ్ళ అని. నాలుగురా. పిండి కూడా అయిపోయింది. కానీ కొద్దిగా ఉందనుకో వేసేసా, ఇంకా మళ్ళీ ఒక్కలు తీసి పెట్టడం ఎందుకని. కానీ మనకి లెక్కలో ఏంటంటే ఒక్క కప్పు అని పుట్నాల పప్పు పొడి అంటారమ్మ, దాన్ని శనగపప్పు పొడి కూడా అంటారు, శనగల పొడి అని అంటారు. అది ఒక కప్పు కదా. 4 కప్పులు పొడి బియ్యం పిండి. దీనిలో మిరప్పొడి అనేది అది మన ఆప్షన్ రా, ఎందుకంటే ఎవరు ఎంత తింటారో, కొంతమంది అన్నట్టు తింటారు, వాళ్ళకి కాస్త ఎక్కువ. కొంతమంది ఏంటంటే నాలాంటి వాళ్ళు ఏదోలే వేసుకున్నాం అన్నట్టుగా కొద్దిగా తక్కువ తింటారు. ఇది ఎవరెవరు వాళ్ళ ఇష్టం రా. దీనికైతే ఇంత కరెక్ట్ కొలత అనేది అయితే ఏం లేదు. నేను ఒక అంటే ఇది ఆల్రెడీ నాకు కూరలు వేసుకునే స్పూన్ కాబట్టి 1.5 వేసా, అంటే అది తక్కువే పట్టద్ది. పోతే ఒక్క స్పూను వామురా, మంచి పెద్ద స్పూను వాము, అది బాగా నలిపితే మంచి వాసన వస్తుంది. ఒక్క స్పూను వాము, ఇది కూడా ఒక్క స్పూను జీలకర్ర. ఈ వాము జీలకర్ర అనేది మెడికల్ ప్రాపర్టీ రా. ఇది ఒక అంటే కొన్నిటిలో అవాయిడ్ చేయాలి, మళ్ళీ ఎంత మెడిసిన్ అయినా అన్నిటిలో వేస్తే టేస్ట్ మారుతుంది. ఇది సాల్ట్ ముందు ఒక స్పూన్ వేసుకున్నాను నాన్న, తర్వాత చూసి వేసుకున్నాం, ఎందుకంటే తగ్గితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదా, అందుకని. ఇంగువ పొడి మాత్రం ఈ వర్షాకాలంలో ఇది అమ్మకన్నా మేలు చేసేదిరా. ఇది కూడా దాదాపు ఒక స్పూను. ఇది ఎక్కువ కూడా వేస్తాను నేనైతే, నాకు బాగా ఇష్టం, తొందరగా అయిపోద్ది నాన్న. నాకు అప్పటికి డబ్బా ఒక నెల 2 నెలలు రాదు, అందుకని సర్దుకుంటాను అనమాట అది కదా. వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్నాం. ఇప్పుడు దీనిలో ఒక్క 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నారా. ఇది మామూలుగా కాగిన ఆయిలే, ఎందుకంటే ఈ యూట్యూబ్ పెట్టిన తర్వాత ఎప్పుడు కాగిన నూనె ఇంట్లోనే ఉంటుందమ్మా. అది ఆయిల్ వేసేసుకున్నాం. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాం. కానీ అమ్మా ఇప్పుడు ఏంటంటే అసలు మనుగులంటే మా రోజుల్లో రా, మేము చిన్నప్పుడు అమ్మమ్మోళ్ళు పండగలప్పుడు అట్లా చేస్తారు. శనగపప్పు, శనగపిండి అంగట్లో కొనుక్కొచ్చి బియ్యం దంచి, కాకపోతే అందులో ఏమంటే కొద్దిగా ఉప్పు మిరప్పొడి, మహా అంటే ఒక రోజు జీలకర్ర అంతే. ఉప్పు మిరప్పొడి జీలకర్ర వేసేవాళ్ళు ఆ రోజుల్లో. అసలు మనుగులంటే ఇంక టోటల్గా అంతే, ఒక్క రకమే. ఇప్పుడు అమ్మ బాబు, ఇప్పుడు అసలు ఓపిక ఉండాలి కానీ ఎన్ని రకాలంటే అస్సలు అమ్మో చెప్పలేనన్ని రకాలు ఉన్నాయి వచ్చుండేరా. ఇప్పుడు కూడా చేస్తున్నాం, మనమే చేసుకుంటున్నాం. ఎందుకంటే మనుగులు అంటే అప్పుడు ఒక రకమే తినేవాళ్ళం అమ్మ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇటు చేసుకున్నాం కదా, ఈసారి మినపప్పుతో చేసుకున్నాం, మళ్ళీ ఇంకోసారి పచ్చెనపిండితో చేసుకున్నాం, ఇంకోసారి పెసరపప్పు. ఇట్ట మనకే రకరకాల, అంటే ఒకసారి తినింది ఇంకోసారి తినలేక మనకే రకరకాల టేస్ట్ పోతున్నాయిరా. ఎందుకంటే మనం చేసుకోగలుగుతున్నాం కాబట్టి, ఇవన్నీ మనకు చేత వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడు నిన్న చేసుకున్నాం కదా, రేపు ఇంకోటి చేసుకుందాంలే అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇన్ని రకాలు నేర్చుకున్నాం కాబట్టి అట్ట అనిపిస్తుంది నాన్న. కొద్దిగా ఉప్పు అంతా కూడా సరిపోయినట్టే అనిపించింది నాకు. ఇప్పుడు వాటర్ పోసుకున్నాను నేను. ఒక్క రవ్వ కారం అనిపించిందిరా నాకు, మీరైతే తగ్గించుకుంటే మీ ఇష్టం. ఆ కారం ఎందుకు వేసానంటే మా మనవరాలు ఒక అమ్మాయి ఉంది నాయన, ఆ పిల్లకి నీకు ఏమి ఇష్టం అమ్మ అంటే నాకు కారం ఇష్టం ఉంటుంది అట్లా, అందువల్ల కొద్దిగా. కానీ ఇప్పుడు వేసింది మళ్ళీ ఉండదు, అది తగ్గిపోతుంది. ప్రస్తుతానికైతే ఒక్కరు నోటికి తగిలిందిరట్ట కారం. ఇప్పుడు ఇందులోనైనా ఏమన్నా చూడు మనకి ఎంత హెల్తీగా, ప్రతిదీ మంచి ఇదిగా మెడికల్ ప్రాపర్టీతో ఇట్లా చేసుకుంటే మనకి పిల్లలకి ఈ రోజుల్లో హాస్పిటల్ అయినా, అప్పుడు మా రోజుల్లో అయితే జిల్లాలో ఒక హాస్పిటల్ ఉండేదిరా. అప్పుడు జ్వరాలు వస్తే వాళ్ళు పేషెంట్లుగానే ఉండేవాళ్ళు నాన్న. మేము దుప్పట్లు కప్పుకొని మరీ హాస్పిటల్కి పోయేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు అసలు నిజం చెప్పాలంటే సినిమా హాళ్ళకి హాస్పిటల్కి తేడా లేదు, ఎవరికి ఏం బాగలేదో తెలియని పరిస్థితి. ఎందుకంటే బాగానే ఉంటున్నాం కానీ ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది.
అది మనం తినే ఆహారం కావచ్చు, వాతావరణం కాలుష్యాలు కలుషితాలు కావచ్చు. అందుకని మనం ఏంటంటే కొంత మన జాగ్రత్త మనదైనా, మనం అన్నీ ఆపడానికి దేవుళ్ళం కాదు కదా. కాకపోతే మన జాగ్రత్త మంది ఏదో ఒక రకంగా. ఏది ఏమైనామ్మా మనం అనుకుంటాం కానీ మనం జాగ్రత్తగా ఉన్నాము, నేను అది చేశాను ఇది చేశాను అని. గాడ్ is great అంటారు కదా నాయన, దేవుడు గొప్పవాడని. అంతా ఆయన దయే. కాకపోతే మనం ఏంటంటే అనుకుంటాం, మనం ఇట్టున్నాము ఇటు చేసుకున్నాము అని చెప్పని అనుకుంటాం కానీ అంతా ఈశ్వరేచ్ఛనైనా, భగవంతుడి దయే. నేను అసలు అమ్మ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నేను అనుకున్నాను నేను పెడతానని నేను అనుకునే ఐడియా ఉంటే నేను ఇంకా ముందు కాస్త అల్లీగా మీ ముందుకు వచ్చి ఉండేదాన్ని ఆయన. నేను అనుకోలేదు. అది ఏది ఎట్టైనా టయాలు భగవంతుడి తీర్పులు. స్టాప్. ఇప్పుడు నూనె పొయ్యి మీద బాండ్లు పెట్టుకున్నా, నూనె పోసాను, నూనె కాగింది. ఇప్పుడు చేసేసుకున్నాం. ఓకే, సింపుల్ కదమ్మా. ఎంత సింపుల్ మెథడ్ అంటే అస్సలు బడికి పోయే పిల్లలు కూడా చేసుకునే అంత ఈజీరా కదా. మా రోజుల్లో అయితే అసలు ఏదన్నా వంట చేసుకోవాలంటే ఆ రోజు అదొక హంగామా అంతే అట్టుండేది అప్పుడు. ఈ పిండి నాన్న గట్టిగా పెట్టుకున్నాం అనుకో, వచ్చేటప్పుడు కొంత కష్టం అవుతుందిరా. అదే కాస్త లూజుగా పెట్టుకున్నాం అనుకో, వచ్చేటప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. అది ఒకటి మీరు మీ శక్తిని బట్టి మీరు చేసుకోండి. నేనైతే ఇదిగో ఇటు పెడతాను రా, అంత గట్టిగా పెట్టను, అంత లూజుగా పెట్టను. మరీ లూజుగా పెట్టామనుకో ఆయిల్ తాగేస్తుంది నాన్న బాగా. అట్టని ఇదిగో మనం ఎంత అంటే అంత పెట్టుకున్నాం అంటే ఆ లెక్కలో చూద్దాంరా. ఆయిల్ తాగింది కదా, చూద్దాం. ఈ సెలవుల్లో తాగిందిరో దానికి బాగా కోపం వచ్చినట్లు వేసేసింది కదా, తాగినట్టు. ఈ సెలవుల్లో అమ్మ బాబోయ్ ఎంతో గట్టిగానే ఉందమ్మ పిండు, పరువు ఆత్మ అని. రెడీ అమ్మా. ఇది గొట్టం మార్చాను రా ఇందాక, అది ఈ మధ్య వాడలా, సరేలే చూద్దామని చెప్పని అది పెట్టా. తర్వాత అది ఒకరు టైట్గా ఉన్నింది, అవన్నీ దీంట్లో మా గొట్టం మార్చేసా. ఇప్పుడు బాగానే వచ్చింది.
ఈ చిన్న వంటలమ్మా, ఎంత చిన్న వంటలు అంటే అంత చిన్న వంటలు. మనం గబక్కన అప్పటికప్పుడు అనుకొని బాగా కరకరకర వస్తాయి. అప్పటికప్పుడు అనుకొని టేస్టీగా ఇవన్నీ కానీ మీరు నేను చెప్పినవన్నీ కలిపితే పచ్చి పిండే తినాలన్నంత టేస్ట్ ఉంటుందిరా. ఎందుకంటే బాగా జీలకర్ర, ఉప్పు, కారం, ఇంగువ, వాము అన్నీ మంచివే కదా నాన్న. ఇవన్నీ కలుపుకుంటే మనకు పచ్చిపిండే, మా పిల్లలైతే పచ్చిపిండి బాగుంది నానమ్మ తింటారు వాళ్ళు. అందుకని అట్ట చేసుకొని ఈ పిల్లల సెలవులు కాబట్టి రోజు ఒక రకం వాళ్ళకి, ఈరోజు ఒక రకం, రేపు ఒక రకం అట్ట చేసి పెట్టేసేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు. జలుబులు ఉండవు, దగ్గులు ఉండవు, జ్వరాలు ఉండవు. అట్ట పిల్లల కోసం మనం రోజు ఒక రకం చేసుకున్నాను నాన్న. అది ఇవన్నీ రోజు ఒక రకం అప్పుడు ఉన్నాయమ్మా, ఇప్పుడు వచ్చేయట రోజు ఒక రకం. పిల్లలు కూడా అడుగుతుంటారు, రోజు ఒకే రకం చేస్తారు మా మీరా అని అడుగుతున్నారు పిల్లలు కూడా. అప్పుడు మాకు ఏం చేసి పెడితే అది పండగ అన్నట్టు తినేవాళ్ళం నాయన అప్పుడు. ఇప్పుడు అమ్మ బాబోయ్ అట్ట కాదు, మొన్న చేసిండే నానమ్మ బాగుంది ఇలా అటు చేయి అంటున్నారు. మళ్ళీ ఏదైనా దగ్గర దగ్గర చేస్తే ఎప్పుడు ఏ చేస్తారని అంటారు. ఆ రోజుల్లో ఏమీ లేదు నాన్న, మాకు ఏం చేస్తే అదే పండగ, అంత బాగా తినేవాళ్ళం. లే ఎప్పటికప్పుడు అనుకోనాన్న ఆ రోజులు మారిపోయినాయి. మనము మారాలి. ఇదంతా ఆ పైన అది పొంగులాగా వస్తుంది కదమ్మా, ఆ పొంగులాగా వచ్చేది తగ్గినప్పుడు మనకు కాలినట్లు లెక్కరా. అది ఆ పొంగులాగా అట్ట నురగలాగా వచ్చినంతసేపు లోపల మనకి నీళ్ళు ఉన్నట్టే లెక్క. అది ఏందోలే నాయన, అన్నీ ఎట్టెట్టో చేసుకుంటా ఉన్నాం, తింటా ఉన్నాం. ఎక్కడికెక్కడ రుచులు నాయనా, ఎక్కడికి మితంరా. పలావులు అంటే చికెన్ చేసుకుంటిమి, మటన్ చేసుకుంటిమి, రొయ్యలు చేసుకుంటిమి, ఆడ నుంచి కూరగాయలు చేసుకుంటిమి, ఏంటమ్మా పన్నీర్ చేసుకుంటిమి. అయ్యిందాక మనం బిర్యానీలు వేసుకుంటాం, అట్లా కొన్ని రావు. మిల్ మేకర్ చేసుకుంటిమి. ఎన్ని బిర్యానీలలో కూడా ఎన్ని రకాలమ్మా. కాలం మారిపోయింది బాగా. అది చాలా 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 మారిపోయింది నాయన. కానీ ఇప్పుడు తీసేసాం కదమ్మా, నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. నూనె కాగింది కదా ఇట్ట.
మా రోజుల్లో అయితే నూనె కాడికి పిల్లల్ని రానిచ్చేవాళ్ళు కాదురా. అమ్మ బాబోయ్, నూనె అంటే భయం, పైన పడద్ది అసలు, అది ఎంత రాద్ధాంతం లే అప్పుడు. కానీ ఇప్పుడు భయాలన్నీ పోయినాయి నాయన. అది ఇప్పుడు భయాలన్నీ పోయినాయి. ఇదిగో ఇట్ట అదిగో బాగా, అదిగో బాగా కాలిపోయింది. ఆయిల్ కూడా నురగలేదు కాబట్టి బాగా వచ్చేసింది అన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న వంటలు నాయన, చాలా చిన్న వంటలు. నేను చేసేవన్నీ కూడా చాలా చిన్న వంటలు. ఎంత చిన్న అంటే అంత చిన్న వంటలు అవి. అప్పటికప్పుడు ఏం తినాలబ్బా అని అనుకొని పిల్లలు మనం అనుకొని టక్కన వంటింట్లోకి పోతే చేసుకునే వంటలు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ మనకి ఇంట్లో ఉండేవి కాబట్టి. ఏ వంటలు నాయన, ఇప్పుడు అంతా కాలాలు ఏందో చేసుకుంటున్నాం, తింటున్నాం అంతే. ఒక్కొక్కరు చిన్న చిన్నవి వత్తుతారు గిన్నెల్లో, అదే గెంటి మీద పెట్టేస్తారు ఒకే. మనకి సింపుల్గా అప్పటికప్పుడు అనుకొని అన్నీ వంటింట్లో పోయి ఎత్తుక్కుంటే అన్నీ వంటింట్లో దొరికే వస్తువులే. అందుకని చాలా ఈజీగా చేసుకున్నాము, అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఇందాక చూపించాను కదమ్మా, ఇదిగో ఎంత అంటే మనం నోట్లో వేసుకుంటే ఏడ కింద పోతాయని భయపడుతున్నా నేను. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా అన్నీ పెద్దవి చేసుకుంటాను నాయన. చాలామంది చిన్న ఇదిగో ఇదిగో ఇట్ట నలుపుకుంటే పొడి పొడి అయిపోతాయిరా. ఇది గుట్ట మనము ఎంతో అంత బాగా బాగా నోట్లో వేసుకుంటే కరిగిపోయి అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటేనైనా మనం చెప్పలేము. అది తిని చూస్తే మీకే తెలియాలి కానీ నేనైతే చెప్పలేను రా. ఎందుకంటే నాకు నేను పళ్ళు కట్టించుకొని తింటా. ఇప్పుడైతే అబ్బా, మనం ఏ బేకరీలో కొన్నా, మీరు ఎక్కడ కొన్నా మీకు తింటే తప్ప ఈ టేస్ట్ తెలీదు. నేను చెప్తే చెప్తుందేమో అంటే అనుకుంటారా? నేను చూపించిన ఆ పక్కా రెమెడీతో మీరు చేసుకోండి, తినండి, తిని నాకు కామెంట్ పెట్టండి. ఇదిగో కరకర కరకర కర అంట కరిగిపోతా. చాలా బాగున్నాయిరా. దీంట్లో ఏం వేసుకున్నాం మనం? జీలకర్ర, కారం, ఉప్పు, ఇంగువ, వాము అన్నీ మంచియే. అందుకని ఈ విధంగా చేసి పెట్టుకుంటే నెల కూడా ఉంటాయి. పిల్లలకి ఇప్పుడు దసరా సెలవులు కాబట్టి మనం రోజు ఒకటి చేసి పెట్టినట్టుగా సూపర్గా ఉంటాయి నాన్న. ఇప్పుడు మీరు చేసుకొని తిని మీకు నచ్చితే నా కామెంట్ పెట్టండి. హాయ్ నాయనా, అందరికీ దసరా శుభాకాంక్షలు. మీరు లైవ్ చూస్తున్నారు నాన్న, అందరు బాగానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ పర్వాలేదు, వ్యూస్లు పర్వాలేదు, కానీ లైకులు రావట్లేదు నాన్న. ప్లీజ్ ఒక్కసారి ఈ ఆంటీని గుర్తు తెచ్చుకొని చూసేటప్పుడు అందరు లైక్ చేయండి. ఇంకా నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఒత్తండి. ఏమైనా మీరు తిని చూసి నాకు కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్ మా. ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే మీ జయలక్ష్మి ఆంటీ. బాయ్.